హాయ్ అండి, welcome to Unprofessional Trails. ఇంట్లో మార్కెట్ నుండి తెచ్చిన బీట్రూట్స్ వండలేక, వేస్ట్ చేయలేక ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? బీట్రూట్ హల్వా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. బీట్రూట్ అంటే ఇష్టపడని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను రెండు పెద్ద సైజ్ బీట్రూట్ని పీల్ తీసేసి నీట్గా వాష్ చేసుకుని చూపిస్తున్న విధంగా తురుముకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో బీట్రూట్ తురుము వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సగం ఫ్రై అయిన తర్వాత మిక్స్చర్లో వేసుకుని బరగ్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి బీట్రూట్ మిశ్రమాన్ని వేసి బాగా మగ్గిన తర్వాత ఒక బీట్రూట్కి ఒక గ్లాస్ చొప్పున రెండు బీట్రూట్లకి రెండు గ్లాసులు పాలు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడకనివ్వాలి. ఇది కాస్త ఉడికి పాలు దగ్గరికి వచ్చిన తర్వాత ఒక కప్ మెత్తగా మిక్సీ పట్టుకున్న బెల్లం పౌడర్ వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు తిప్పుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ అనేది లేకుండా బాగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్తో పాటు దోసపప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి, వన్ స్పూన్ హనీ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బీట్రూట్ హల్వా రెడీ. దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పైనుండి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని తింటే ఆహా, అద్భుతం అంతే. నన్ను నమ్మి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదే మీ ఫేవరెట్ స్వీట్ అవుతుంది. నచ్చితే please like, share, comment and subscribe.